శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ త్రివిక్రమాయ నమః. గురు పౌర్ణమి నాడు చేయకూడని పనులు, విధి విధానాలు, అలానే గురు పౌర్ణమి నాడు ఏ మాలను సమర్పిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ని చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గురు పౌర్ణమి అంటేనే గురువుని పూజించే రోజు. వేదాలను సంకలనం చేసి మహాభారతాన్ని రాసిన వేదవ్యాసుని జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ గురు పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. మనకు చాలా మంది గురుదేవులు ఉన్నారు. కావున మీకు నచ్చిన గురుదేవుణ్ణి పూజించుకోవచ్చు. మనం తెలిసి కానీ తెలియకుండా కానీ కొన్ని పాపాలు చేసి ఉంటాం. వాటి వలన మనం అదృష్టానికి దూరం అవుతూ ఉంటాం. మనం పాపాల ఫలితం వలన ఆ మంచిని అనుభవించలేము. ఇంకా చెప్పాలంటే మన గ్రహస్థితుల వలన కానీ జాతక చక్రం వలన కానీ మనకి ఏదో మంచి రోజులు వచ్చాయి అనుకునే లోపు వాటిని మనం అనుభవించలేకపోతాం. ఇలా జరుగుతున్నప్పుడు ఆ దోషాలను తొలగించుకోవటానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సమస్త పాపాలు తొలగిపోవాలంటే యజ్ఞయాగాదులు చేయాలి కదా అని మీరు అడగవచ్చు. అది నిజమే. కానీ ఎవరైతే గురువు పాదాలను నమ్మకంతో గట్టిగా పట్టుకుంటారో వారిని కూడా ఆ గురువు వదలడు, మరువడు. మీకు తెలుసా, మన తలరాతను మార్చే శక్తి గురువుకు ఉంటుంది. అయితే గురు పౌర్ణమి నాడు పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. గురు పౌర్ణమి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్లతో తల స్నానం చేయాలి. మంచి బట్టలు ధరించి పూజా మందిరాన్ని శుభ్రం చేసి ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేయాలి. గురువు ఫోటో ముందు ఆవునేతి దీపాన్ని వెలిగించాలి. మనకి గురువు అనగానే గుర్తుకు వచ్చేది దత్తాత్రేయ స్వామి వారు, ఇంకా షిరిడి సాయిబాబా. కావున దత్తాత్రేయ స్వామి వారి ముందు కానీ సాయిబాబా పటం ముందు కానీ దీపాలను వెలిగించండి. పూజ ప్రారంభించే ముందు మీ సంకల్పాన్ని చెప్పుకొని పూజను ప్రారంభించండి. ఆ తర్వాత ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే గురుదేవునికి అభిషేకం చేస్తారో వారికి కూడా సమస్త పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంటిలో అభిషేకించేవారు ఒక పళ్ళెంలో విగ్రహాన్ని ఉంచి ముందుగా నీటితో అభిషేకించండి. తరువాత పసుపు నీటితో అభిషేకించండి. ఆ తరువాత గంధం నీటితో అభిషేకించి పాలతో అభిషేకించండి. మీ దగ్గర ఉంటే పంచామృతాలతో కూడా అభిషేకించవచ్చు. పాలతో అభిషేకించిన తరువాత నీటితో మరలా అభిషేకించి శుభ్రమైన వస్త్రంతో తుడిచి స్వామివారికి గంధము కుంకుమతో అలంకరించి ఆసనంపై కూర్చోబెట్టాలి. ఆ తరువాత స్వామివారి అష్టోత్తరాన్ని చదువుతూ పూలతో పూజించండి. వీలైతే ఒక్క పసుపు రంగు పుష్పమైన స్వామివారికి సమర్పించండి. ఇంకా ఈ రోజున నైవేద్యంగా నానబెట్టిన పచ్చి శనగలను పెట్టండి. ముందు రోజు రాత్రి శనగలను నానబెట్టి వాటిలో నీటిని తీసేసి శనగలు వాటిపైన బెల్లం ఉంచి నైవేద్యంగా పెట్టండి. ఇంకా మీకు శక్తి ఉంటే ఆవు పాలు దొరికితే వాటిని కాచి చల్లారిన తరువాత బెల్లం కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టండి.
ఆ తర్వాత మర్చిపోకుండా ఒక గ్లాసులో మంచినీటిని కూడా పెట్టండి. ఇక స్వామివారి నైవేద్యం తర్వాత ముఖ్యమైనది ఈ మాల గుచ్చి వేయండి. గురు పౌర్ణమి నాడు స్వామివారికి మాలను సమర్పిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి, అలానే మంచి జరుగుతుంది. అదేంటంటే శనగలతో మాల. ముందుగా నానబెట్టిన ఎర్ర శనగల నుండి నీరు తీసేసి ఒక నూట ఎనిమిది శనగలను దగ్గర పెట్టుకొని పసుపు దారంతో వాటిని మాలగా గుచ్చాలి. పసుపు రంగు దారం లేకపోతే దారానికి పసుపు రాసి మాలను గుచ్చాలి. నూట ఎనిమిది శనగలు గుచ్చలేము అనుకునేవారు యాభై నాలుగు శనగలతో కూడా మాలను గుచ్చవచ్చు, అంటే అందులో సగం అన్నమాట. అయితే ప్రతి గింజను మాలగా గుచ్చేటప్పుడు ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని కానీ శరణు శరణు సాయినాథ అనుకుంటూ మాలను తయారు చేయండి. ఆ మాలను స్వామివారికి సమర్పించండి. అలానే ఈ రోజున ముఖ్యంగా గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకోవాలి. ఎవరైతే ఈ మాలను వేసి గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకుంటారో వారికి ఉన్న సమస్త పాపాలు తొలగిపోతాయి. స్వామి క్షమించు, నేను తెలుసో తెలియకో తప్పు చేశాను అని ఈ రోజున స్వామివారిని శరణు వేడితే ఆయన తప్పకుండా కరుణిస్తారు. ఆ తర్వాత స్వామివారికి హారతి ఇవ్వండి. ఇక ఆ ప్రసాదాలను చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారికి పంచడం లేదా ఇంటి చుట్టుపక్కల వారికి పంచడం చేయండి. శనగల మాలను తరువాత రోజు తీసి దారం నుండి వేరు చేసి వాటితో కొంచెం బెల్లం చేర్చి ఆవుకి తినిపించండి. ఆవు అందుబాటులో లేని వారు ప్రవహించే నీటిలో లేదా చెరువులో వాటిని వేయండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇక ఈ రోజున చేయకూడని పనులు: గురు పౌర్ణమి నాడు మాంసాహారాన్ని తినకూడదు, మద్యాన్ని సేవించరాదు. ఈ రోజున చెడు మాటలు మాట్లాడటం, కొట్లాటకు వెళ్ళటం వంటివి చేయకూడదు. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండాలి. ఈ రోజున గురుపాదుకా స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. గురు ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఇవేనండి గురు పౌర్ణమి నాడు పాటించవలసిన నియమాలు. మీ అందరికీ గురువు యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మరికొన్ని ఆధ్యాత్మిక వీడియోల్లో మరలా కలుసుకుందాం. ఓం శ్రీ త్రివిక్రమాయ నమః. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలకై eekshupuristories subscribe చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.